అందరికీ శుభాభినందనలు. ఒక సత్సంకల్పంతో సమాజ క్షేమము, భక్తులందరి యొక్క ఆరోగ్య రక్షణ, శ్రీరామరక్ష సర్వజగద్రక్షగా ప్రారంభించినటువంటిది శ్రీరామ తారక మంత్ర జపము. భక్తులందరి సహాయ సహకారాలతో శ్రీరాముని కృపతో ఆరు కోట్ల పైన జపయజ్ఞం నడుస్తూ ఇంటింటా రామనామం ప్రచార కార్యక్రమానికి ప్రధాన భూమికగా సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా శ్రీ ఆణివిళ్ల రామంగారు తణుకు నుంచి అద్భుతంగా ఈ ఇంటింటా రామనామం కార్యక్రమాన్ని ప్రారంభించి ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి పల్లెల్లో, పట్టణాల్లో, ఆశ్రమాలలో, దేవాలయాలలో ఎవరు రామనామానికి ప్రాధాన్యతనిస్తే వారి దగ్గరికి వెళ్ళి రామనామం చెప్పి రాముల వారి యజ్ఞప్రసాదాన్ని అందరికీ అందించి అలా అడుగులో అడుగు వేస్తూ నేడు వందవ కార్యక్రమంగా భాగ్యనగరంలో శతోత్సవ వేడుకలు చేస్తున్నటువంటి సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం వారికి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఈ రామనామ ప్రచారం మరింత అద్భుతంగా ముందరికి నడవాలని, శ్రీ సీతారామాంజనేయులు అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ వేడుకలను ప్రారంభిస్తున్నాము. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా శ్రీ ఆణివిళ్ల రామంగారు చేస్తున్నటువంటి కార్యక్రమాల ప్రాధాన్యతను, వారి యొక్క వ్యక్తిగత సాధనని ఈ సందర్భంగా జాతీయ కార్యదర్శిగా మీ ముందు ఉంచుతున్నానని సవినయంగా తెలియచేస్తూ జై శ్రీరామ్. చిన్నతనం నుండి తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణ ఆధ్యాత్మికతతో, తల్లిగారి ప్రత్యేక ఆధ్యాత్మిక శిక్షణలో అందిన గురువుల ద్వారా పొందిన జ్ఞానంతో నిత్యము నేలపై నిద్రించి ఏకభుక్త భోజనంతో సుఖాలను త్యజించి గోప్య స్థితప్రజ్ఞ సాధనతో మితాహారం, మితనిద్ర, మితభాషణ ద్వారా సాధన, శోధన, అన్వేషణ దిశగా నిరంతరము భగవన్నామ ధ్యానంతో పయనిస్తూ ఆ సాధన భౌతిక ఫల రూపమే సుహృత్పూర్ణ శ్రీ ఆణివిళ్ల రామంగారిచే రూపుదిద్దుకున్న నేటి ఇంటింటా రామనామ ప్రచార కార్యక్రమ ఫలితం. ఈ ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని మూడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు మంగళవారం రోజున తణుకు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయం నుండి ప్రారంభించి ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున క్రాంతి పార్క్ రాయల్ అపార్ట్మెంట్ భాగ్యనగరంలో వంద కార్యక్రమాలను పరిపూర్ణం చేసుకుని ముందరికి నడుస్తోంది ఇంటింటా రామనామ ప్రచార కార్యక్రమం. శ్రీ బ్రహ్మచారి ప్రసన్న చైతన్య స్వామి వారి ఆధ్వర్యంలో భాగ్యనగరంలో రాయల్ అపార్ట్మెంట్ క్రాంతి పార్కులో జరిగిన వందవ ఇంటింట రామనామ వేడుకల కార్యక్రమంలో శ్రీరామ చైతన్యం సభ్యులు మరియు ప్రోత్సాహకులు, శ్రేయోభిలాషులు, పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సందర్భంగా అందరికీ నమస్కారాలు తెలియచేస్తూ శతోత్సవ వందవ ఇంటింట రామనామ కార్యక్రమంలో రామనామం, హనుమనామం, హనుమాన్ చాలీసా పారాయణ జరిగినవి. ఈ వందవ ఇంటింట రామనామ వేడుకల కార్యక్రమాన్ని అందరికీ అందిస్తూ సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఈ ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని ప్రారంభించిన శ్రీ ఆణివెళ్ల రామంగారికి నమస్కారాలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ఈ ఇంటింటా రామనామ కార్యక్రమాలు స్వర్ణోత్సవ, వజ్రోత్సవ, శతోత్సవ కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసుకుని ముందరికి నడుస్తున్న సందర్భంగా సాధన నుండి ఆత్మజ్ఞానంలోకి, భక్తి నుండి భక్తులలోకి రామనామ ప్రచారమే ఊపిరిగా పయనిస్తూ ఆధ్యాత్మిక రసజ్ఞ, ఇంటింటా రామనామ ప్రచార ఉద్యమకర్త శ్రీ రామనామ జపయజ్ఞ దీక్షా ప్రచారంతో శ్రీ ఆణివెళ్ల రామంగారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఇంకా ఇంటింటా రామనామ కార్యక్రమాలు చేస్తూ మరెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలని సీతారామాంజనేయులను ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఆంజనేయ పాహిమాం హనుమంత రక్షమం. ఇంటింటా శ్రీరామనామ ప్రచారము వందవ కార్యక్రమము ఆదివారం ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము క్రాంతి పార్క్ రాయల్ అపార్ట్మెంట్ క్లబ్ హౌస్లో చైర్మన్ శ్రీ ఎస్వి జగపతి గారు జగపతి గారు మరియు కమిటీ సభ్యుల సహాయ సహకారములతో, భక్తుల యొక్క ఉత్సాహ ప్రోత్సాహములతో వైభవోపేతముగా కనుల పండుగగా భగవత్కృపతో జరిగింది. విశిష్టతలు ఆగమనంతో వారి సందేశములతో అందరిలో ఆనందోత్సాహములు వెల్లివిరిశాయి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగము కృతజ్ఞత వందనములు సమర్పించుకుంటోంది. శ్రీరామ రక్ష, సర్వజగత రక్ష. సేకరణ వితరణ ఆధ్యాత్మిక వ్యవస్థాపకులు శ్రీ అణువడ రామ గారికి శుభాశిస్సులు, శుభాభినందనలు. జై శ్రీరామ్, జై హనుమాన్. శతమానం భవశతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ ప్రసిద్ధిరస్తు, తథాస్తు. సదా భగవత్సేవ సంసించే దాసానుదాసుడు, సదా దాసానుదాసుడు బ్రహ్మచారి ప్రసన్న చైతన్య, భాగ్యనగరం. జై శ్రీరామ్, జై హనుమాన్.